జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు చేస్తున్న పలు సేవా కార్యక్రమాల భాగంగా ఈరోజు ఏ కొండూరు మండలం ఈ హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడ కూడా ఈ కార్యక్రమం భాగంగా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉన్న ఇన్పేషెంట్లకి, అదేవిధంగా డయాలసిస్ చేసుకున్న పేషెంట్లకు కూడా బ్రెడ్, అదేవిధంగా బిస్కెట్ ప్యాకెట్లు ఇవి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేస్తుండగా ఈ హాస్పిటల్లో ఈ ఏ కొండూరు మండలంలో డయాలసిస్ పేషెంట్ చాలామంది ఉన్నారు. వాటర్ ప్రాబ్లం వల్ల గతంలో కూడా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా ఈ ఏ కొండూరు మండలానికి స్వచ్ఛమైన త్రాగునీరు, మంచినీరు వచ్చే విధంగా ఎన్నో బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. ప్రత్యేక నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారతీ పవార్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న డయాలసిస్ మెషిన్లకు కూడా నిధులు సొంతంగా కేంద్రం నుంచి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇక్కడ ఇంకా కిడ్నీ బాధితులు ఇప్పటికీ కూడా 250 మంది పైచిలుకు ఇదే హాస్పిటల్లో డయాలసిస్ చేసుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే, ఈ హాస్పిటల్ డయాలసిస్ చేసే టైంలో పేషెంట్లకు వివిధ రకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కాంప్లికేషన్స్ని నివారించడం కోసం ఒక నెఫ్రాలజిస్టు, ఒక కార్డియాలజిస్ట్ అవసరం కూడా ఈ హాస్పిటల్కి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ హాస్పిటల్ని మరింత డెవలప్ చేసి ఫుల్లీ లోడెడ్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దవలసిందిగా ఈ మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఈ హాస్పిటల్ అభివృద్ధికి ఏ కొండూరు మండల ప్రజల ఆరోగ్య సమస్యను పరిష్కరించడం కోసం మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా ఏ కొండూరు మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.